మీ బతుకులు, మీ పిల్లల బతుకులు, మీ జీవితాలే మారిపోతాయి. ఒక స్వర్ణ యుగం అవుతుంది, అది మాత్రం చెప్పగలను. ఇంకోటి, మన ఊరుగా నేను చెప్పేది ఏంటంటే, మీకు ఏ సమస్య వచ్చినా నేనున్నాను. నా ఇంటి తలుపులు ఎప్పుడు తెరుచుంటాయి. హర్షవర్ధన్ రెడ్డి ఇంటి తలుపులు ఆయన లేకపోయినా నేను ఆయనలో నేనున్నా. నా దగ్గర మీరు నేరుగా రావచ్చు.
సై సై అరరర సై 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 అంటోంది ఆంధ్ర జనత. చైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక. సై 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 అరరర సై సై అంటోంది ఆంధ్ర జనత. చైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక. అహంకార అధికార ఆధిపత్యం ఇంకొద్దని, అవినీతి ధన ప్రీతి అరాచకం ఇక రద్దని, నిజం తెలిసి భుజం కలిపి తెలుగుదేశ ధ్వజం ఎత్తి గజం గజం నీతో నడిచి గర్జిస్తూ తెలుగు యువత. సై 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 అరరర సై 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 అంటోంది ఆంధ్ర జనత. చైత్రయాత్ర నడుపు నేడు చంద్రబాబు నాయక. పాపిష్టుల రేపిష్టుల శాడిస్టుల ఫ్యాక్షనిజం పాలనలో బుసబుసమని విషం కక్కె ముసి నవ్వుల హేళనలు. పాపిష్టుల రేపిష్టుల శాడిస్టుల ఫ్యాక్షనిజం పాలనలో బుసబుసమని విషం కక్కె ముసి నవ్వుల హేళనలు.